నైరుతిన శివదుర్గ సమేత భూలింగం, ఈశాన్యాన సీతా సమేత శ్రీరాముడు, ఆగ్నేయాన నర్మదేశ్వర అగ్నిలింగంగా కొలువై ఆ పంచదిక్కులు పంచమూలల నడుమ కేంద్రస్థానంలో హరిహర తనయుడు అయ్యప్ప కొలువు తీరనున్న ఈ కొండను, ఈ నల్లగొండను కాచుకుని ఉన్న దుర్గమ్మనురా. నన్ను మొక్కిన మీ కొంగు బంగారం, నన్ను కొలిచిన మీకు అష్టైశ్వర్యం, నన్ను తలచిన మీకు కలుగు ఆరోగ్యం, నన్ను వేడినా మీకు వచ్చును అదృష్టం. నేనురా మీ అమ్మనురా, మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుకునే మీ దుర్గమ్మనురా, మీ దుర్గమ్మనురా.